హలో అందరికీ! మనం కిచెన్‌లో ఎక్కువగా వాడేది మిక్సీ. మిక్సీకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే అది మన ప్రాబ్లంగా ఫీల్ అయిపోతూ ఉంటాం. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మనం రిపేర్ షాప్ వరకు వెళ్ళకుండా మనమే క్లియర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. అది కూడా మగవాళ్ళ సహాయం లేకుండానే మనమే క్లియర్ చేసుకోవచ్చు అనమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ చాలానే ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనం మిక్సీని అన్ని వైపులా కూడా నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవాలంటే సర్ఫు, సోపు అలాంటివన్నీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం రోజు వాడే పేస్ట్ ఉంటుంది కదా, ఈ టూత్ పేస్ట్‌ని ఒక చిన్న బౌల్‌లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసామంటే నురగలాగా వచ్చేస్తది. ఆ నురగతోనే మనం మొత్తం మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. మామూలుగా నెయిల్ రిమూవర్‌తో అలా క్లీన్ చేసామంటే మిక్సీ పైన ఉండే బ్రాండ్ నేమ్స్ అలాగే ఇంకా ఏమైనా నెంబర్స్ అలాంటివన్నీ పోతాయన్నమాట. పెయింటింగ్ అంతా పోతుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి పేస్ట్‌తో, చాలా నీట్‌గా క్లీన్ అవుతది. అలాగే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. జస్ట్ మనం ఒక్కసారి క్లాత్‌ని ఇలా ముంచేసి ఇలా తుడిచామంటే చాలు, నీట్‌గా పోతుందండి. అసలు ఏమీ ఉండదు. కొత్తది ఎలా ఉంటుందో మనకి అలా వస్తదనమాట. ఇలా అన్ని వైపులా అలాగే గ్యాప్లు ఉన్న దగ్గర అన్ని చోట్ల కూడా నీట్‌గా తుడుచుకుంటూ ఉన్నామనుకోండి, మిక్సీ అనేది మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే స్టక్ అయిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రాకోకుండా బాగుంటాయి అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఏమైనా మిక్సీ పట్టేటప్పుడు పొంగుతూ ఉంటుంది, పడతా ఉంటుంది, లోపల పడిపోతూ ఉంటుంది కదా, అలా అంతా అవ్వకోకుండా ఇలా క్లీన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు క్లీన్ చేసామనుకోండి ఇలా నీట్‌గా ఉంటుంది అనమాట. ఒకవేళ మనకి వాటర్ బౌల్లో పెట్టుకోవడం అలా కష్టమైతే ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసి నీట్‌గా తుడిచేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. మళ్ళీ ముఖ్యంగా ఇట్లా ఏవైనా గ్యాప్లు ఉండే దగ్గర పట్టలేదనుకోండి మన హ్యాండ్ అలాగా ఇట్లా క్లాత్ పెట్టేసి జస్ట్ నైఫ్తో ఇలా అన్నామనుకోండి నీట్‌గా వచ్చేస్తుంది. క్లాత్ అనేది లోపలికి పోయి నీట్గా క్లీన్ అవుతుంది, ఆ గ్యాప్ లోపల నల్లగా లేకుండా. మిక్సీ పైన పేర్లు ఉంటాయి కదా, ఇలాగా బ్రాండ్ నేమ్స్ అవి కూడా పోకోకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా పేస్ట్ వాటర్తో మనం క్లీన్ చేసుకున్నామంటే ఇక్కడ మిక్సీ మనం జార్స్ పెట్టే దగ్గర మాత్రం చాలా నీట్గా క్లీన్ చేసుకోండి, లేకపోతే ఫామ్ అవుతుంది ఎక్కువ. ఇట్లా మనం ఏదైనా క్లాత్ పెట్టి ఫోర్క్తో నీట్గా తిప్పామనుకోండి ఎటువంటి డస్ట్ లేకోకుండా అన్ని వైపులా నీట్గా వచ్చేస్తుంది. జస్ట్ ఫోర్క్తో మనం తిప్పాలంతే. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం మిక్సీ జార్లు ఉంటాయి కదా, ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఎన్నున్నా కూడా జార్స్ అనేటివి మనకి ఎక్కువ ఇలా చిన్నవే వాడుతూ ఉంటాము. ఇవి వాడడం వల్ల తొందరగా బ్లేడ్స్ అనేటివి అరిగిపోతూ ఉంటాయి, కొంత తొందరగా పొడి అవ్వడము, మనం కొబ్బరి అలాంటివి పౌడర్ లాగా చేసుకోవాలన్నా కొంచెం కష్టంగా కొంచెం ఎక్కువసేపు పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా షార్ప్ అయిపోతాయి. మనం ఇంట్లోనే షార్ప్ చేసుకోవచ్చు. ఏమీ లేదండి, నార్మల్ ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ లేకపోతే ట్యాబ్లెట్ కవర్స్ ఉంటాయి కదా, ట్యాబ్లెట్ కవర్స్ కానీ ఏవైనా కూడా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా ఇందులో వేసేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా తిప్పండి, ఒక నిమిషం 2 నిమిషాల పాటు ఇలా తిప్పామంటే మనకు బ్లేడ్స్ అనేటివి బాగా షార్ప్ అవుతాయండి. ఇలాంటి చిన్న చిన్నవన్నీ ఫాలో అయ్యామంటే మనం రిపేర్ షాప్కి అదే పనిగా వెళ్ళకోకుండా ఇలాంటివన్నీ మనమే చేసేసుకోవచ్చండి.
చూసారు కదా ఎంత చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయాయో. ఇలా చేసుకున్నామంటే బాగా షార్ప్ అవుతాయి బ్లేడ్స్ అనేటివి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ జార్స్ అనేటివి మనం ఎంత క్లీన్ చేసినా కూడా లోపల కొంచెమైనా ఏదో ఒకటి ఉంటుందండి. ఏవైనా చిన్న పిల్లలకి ఏదైనా ఫుడ్ కానీ లేకపోతే స్నాక్స్ కానీ ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఇందులో మిక్సీలో పట్టుకుంటాం కదా, కారం ఏదైనా రావచ్చు. అలా కాకోకుండా ఇలా క్లీన్ చేశారంటే ఎటువంటి కారం కానీ ఎటువంటివి కూడా ఉండవన్నమాట. అందులోపల జస్ట్ ఏమీ లేదు. మనం క్లీన్ చేసిన తర్వాత కూడా వాటర్ వేసి నార్మల్ వాటర్ ఇలా మిక్సీలో తిప్పేసుకున్నాం అనుకోండి, ఒక నిమిషం పాటు లోపల ఏమున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. వాటర్ అనేటివి చేంజ్ అయి ఉంటాయి చూడండి కలర్. పిల్లలకి మనం యాపిల్స్ అలాంటివి కొంచెం పేస్ట్ లాగా చేసి పెట్టడం అలా చేస్తూ ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకు ఇది బాగా యూజ్ అవుతుందండి. చూడండి వాటర్ అనేటివి మన కలర్ చేంజ్ అయ్యాయి. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట జార్స్ని. ఇలా చేయడం వల్ల ఒకదాని స్మెల్ అనేది ఇంకొక దానికి రాకోకుండా ఉంటుంది, నీట్గా క్లీన్ అవుతాయి జార్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి జార్ లోపల ఈ బ్లేడ్ అనేది చాలా లూజ్గా ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి మనకు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టైట్గా చేసేసుకోవచ్చు. మనం టైట్గా ఉంటేనే బాగా తిరుగుతుంది. లూజ్గా ఉంటే కూడా బ్లేడ్స్ అనేటివి ఊడి వచ్చేస్తూ ఉంటాయి. దానికోసం ఇట్లా కటింగ్ బ్లేడ్ తీసుకొని ఇక్కడ మనకి స్క్రూ ఉంది కదా ఒకటి, ఆ స్క్రూని కింద దీన్ని గట్టిగా పట్టేసుకొని పైన గట్టిగా తిప్పేసేయండి. అప్పుడు మనకి టైట్గా ఫిక్స్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి నట్ అనేది తిరగకోకుండా ఓన్లీ బ్లేడ్స్ అనేటివి బాగా తిరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక్కొక్కసారి ఈ జార్స్ లోపల ఉండే స్క్రూ గట్టిగా ఫిక్స్ అయిపోయి స్టక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి బ్లేడ్స్ ఇలా తిరుగుతూ ఉన్నాయి కదా, అలా తిరగకోకుండా స్టక్ అయిపోతాయి అనమాట. కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టినా కూడా అలా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. దానికోసం ఎక్కువ కష్టపడుకోకుండా జస్ట్ కొబ్బరి నూనెని జార్ లోపల ఉండే నట్టు పైన వేసేసి పక్కన పెట్టేసేయండి అంతే. అప్పుడు మనకి లోపలంతా బాగా సాఫ్ట్ అయిపోయి బ్లేడ్స్ అనేటివి మామూలుగా తిరిగేస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేసి జార్స్ పైన పెట్టే మూతలకి ఇలా బెల్ట్ వస్తుంది కదా, ఆ బెల్ట్ తొందరగా లూజ్ అయిపోతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ చుట్టూత గ్యాప్స్లో చాలా డస్ట్ అయితే పేరుకొని ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా అది వైటిష్గా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇవి పాడైపోకుండా ఉండాలన్నా, లూజ్ అయ్యి జారిపోకోకుండా ఉండాలన్నా, ఇట్లా వైటిష్గా కనపడకుండా ఉండాలన్నా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇదే విధంగా మనం మామూలుగా పప్పు చేసే కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్ రబ్బర్స్ కూడా ఇలా చేసేసుకోవచ్చండి. మనం దేన్నైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో దాన్ని గుంతగా ఉండే ఒక ప్లేట్ని తీసుకొని వాటర్ వేసేసి అందులో సాల్ట్ వేసేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకోండి. వేసేసి కాసేపు పక్కన పెట్టేసేయండి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం మామూలుగా గిన్నెలు వాష్ చేసుకునే సీమ్స్ ఉంటాయి కదా, అలాంటిది ఏదో ఒకటి తీసుకొని కొంచెం రఫ్గా ఉండే క్లాత్ అయినా తీసుకొని ఇలా నీట్గా తుడిచేసేయండి అంతే. చాలా నీట్గా లోపల పెరిగిపోయిన డస్ట్ అంతా కూడా వైటిష్గా ఉండేదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. మనం కుక్కర్స్ అయినా మిక్సీలైనా ఏవైనా కూడా ఇలాంటి రబ్బర్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అవి ఎక్కువ యూస్ చేస్తూ ఉండడం వల్ల హీట్ వల్ల ప్లాస్టిక్ అనేది కొంచెం బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేసినప్పుడు బ్లాక్గా కలర్ వచ్చింది కదా, అలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి అలా బ్లాక్గా రాకుండా ఉంటుంది.
ఒక్కొక్కసారి మీరు గమనించినట్లయితే మిక్సీలలో కూడా మనం ఏదైనా పచ్చడి అలా కొట్టుకున్నప్పుడు పైన కొంచెం నల్లగా వస్తుంది అనమాట. క్లీన్ చేసుకోకపోవడం వల్ల అలా చట్నీలు కూడా నల్లగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో, కొత్త దానిలాగా రబ్బర్ అనేది నీట్గా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్టులు కుక్కర్ అయినా మిక్సీవైనా ఏవైనా తొందరగా లూజ్ అయిపోతూ ఉంటాయి. అలా లూజ్ అవ్వకుండా ఉండాలంటే క్లీన్ చేసుకున్న వెంటనే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనము బాగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ లూజ్ అయిపోకోకుండా ఉంటాయి. ఆడవాళ్ళు ముఖ్యంగా చేసుకోవాల్సింది ఇంట్లో అన్ని వస్తువుల్ని మెయింటైన్ చేసుకోవడం అండి. మెయింటైన్ చేసుకోవడం బాగుంటే ఏ వస్తువైనా ఎక్కువ రోజులే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మిక్సీకి పైన ఇలా ఉంటుంది కదా మనం జార్స్ పెట్టేది, ఇది ఒక్కొక్కసారి స్టక్ అయిపోతూ ఉంటుంది, ఊడి బయటికి రావడం అలా అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా గట్టిగా ఉండే వాటిని తిప్పడం వల్ల దీనికి బ్యాక్ సైడ్ చిన్న హోల్ ఉంది కదా, ఆ హోల్ అనేది కొంచెం లూజ్ అవుతుంది అనమాట అరగడం వల్ల. కాబట్టి మనం దీనికోసం టక్కున రిపేర్ షాప్కి వెళ్ళామనుకోండి, దీనికి సైజ్ దొరకలేదు, అది దొరకలేదు, ఇది దొరకలేదు అని చెప్పి వాళ్ళు లేనివి ఉన్నవి కల్పించి సుమారుగానే తీసుకుంటారు. అలా కాకుండా మనం దీన్ని తీసుకొని వెళ్ళి షాప్కి ఇలాంటిది ఒకటి తెచ్చి మనమే ఫిక్స్ చేసుకోవచ్చండి. దీన్ని మనం తెచ్చుకున్న తర్వాత కూడా ఎలా పెట్టాలనేది చూపిస్తాను. ఇక్కడ ఇలా ఉంటుందండి, ఒక చీలలాగా ఒక నట్టులాగా ఉంటుందన్నమాట. దీనిపైన దీన్ని కూర్చోబెట్టాలి. ఇది షేప్ వచ్చేసి ఎలా ఉంది చూసుకొని ఈ హోల్ షేప్ ఎలా ఉందో కరెక్ట్గా అలాగే పెట్టేసి ప్రెస్ చేసామంటే గట్టిగా లోపలికి వెళ్ళిపోతుందండి. అంతే, గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. మనం ఏవైనా గట్టిగా ఉండే వస్తువులు అంటే కొబ్బరి అలాంటివి ఉంటాయి కదా, ఎండు కొబ్బరి అలాంటివి మిక్సీలో పట్టినప్పుడు అలా అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు దోసపిండి అయినా మనం గట్టిగా పట్టామనుకోండి బటన్ పడిపోతుంది కింద కొన్నిసార్లు, కొంతమందికి ఇది ఊడొస్తుంది అనమాట. మన మిక్సీ అనేది వాట్స్ తక్కువగా ఉందనుకోండి, మనం హెవీ పెట్టినప్పుడు వెయిట్ బటన్ పడిపోతుంది కింద. మనకు వాట్స్ ఎక్కువగా ఉండి ఇది హెవీ పెట్టినప్పుడు ఇట్లా పైన ఇది ఊడొచ్చేస్తుంది అనమాట. అంతే డిఫరెన్స్. ఇక్కడ కింద బటన్ ఉంటుంది రెడ్ది, అది పడిపోతుంది కొంతమందికి వాట్స్ తక్కువగా ఉంటే. అప్పుడు బటన్ని ఒక 2 టైమ్స్ అలా ప్రెస్ చేసామనుకోండి మళ్ళీ చిన్నగా అవుతుంది అనమాట బటను. అప్పుడు మళ్ళీ మామూలుగా పనిచేస్తుంది. అంతే అండి. మనం కొంచెం గట్టిగా ఉండే వస్తువుల్ని పెడితే కూడా పైన ఊడు రావడం లేకపోతే కింద బటన్ పడిపోవడం, ఆ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. పైన ఊడు రాలేదు అంటే కింద బటన్ పడిపోయినట్లే. బటన్ ఒకసారి ప్రెస్ చేయండి. ఒకవేళ పైన ఊడొచ్చింది అంటే దానికోసం పెద్దగా మనం భయపడాల్సిన పని లేదు. జస్ట్ దాన్ని మళ్ళీ ఇంకొకసారి అటు ఇటుగా తిప్పేసి ప్రెస్ చేసామంటే ఫిక్స్ అయిపోతుంది. ఒకవేళ పూర్తిగా అది పోయినా కూడా మళ్ళీ మనం అలాంటిదే తీసుకొని వెళ్ళి అదే తీసుకొని వెళ్ళి అదే షేప్లో ఉండేది ఇంకోటి కొనుక్కొని వచ్చి మనమే ఫిక్స్ చేసుకోవచ్చు. మళ్ళీ మామూలుగా మనం మిక్సీ ఎలా ఉన్నిందో అలా తిరిగేస్తుంది అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి లాస్ట్ వన్ అండి నేను చెప్పేది. ఇది చాలా యూజ్ఫుల్ అందరికీ కూడా. కొంతమంది మిక్సీలు కొంచెం పాతవి వాడుతూ ఉంటారు, వాళ్ళు కొంచెం కవర్ చేసుకోవడానికి ఇష్టపడతారనమాట. కొంతమంది కొత్తవి వాడుతూ ఉంటారు, డస్ట్ పట్టకోకుండా నీట్గా పెట్టుకోవడానికి బాగా ఇష్టపడతారనమాట. వీళ్ళందరికీ సెట్ అయ్యేలాగా ఒక ఐడియా చెప్తా నేను. మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత మిక్సీని తీసి పక్కన పెడతాం కదా మనము, దానికోసం ఇలా ట్రై చేయండి. జస్ట్ ఏమీ లేదు, ఒక నార్మల్ పాతది టీషర్ట్ అయినా పిల్లల టీషర్ట్ అయినా ఏదైనా ఒక టీషర్ట్ని తీసుకొని లేకపోతే క్లాత్నైనా తీసుకొని ఇలా పైన ఒక రబ్బర్ని అయితే వేసేసుకోండి. ఒక 2-3 సార్లు వేసామంటే టైట్గా ఫిక్స్ అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత దీన్ని రివర్స్ చేసేసుకోండి.
ఇప్పుడు మనకి ఒక బుడ్డి క్యాప్ లాగా వస్తుంది అనమాట. ఇది కొంచెం పెద్ద సైజు కాబట్టి మనం ఇప్పుడు దీన్ని మిక్సీకి డ్రెస్ లాగా యూస్ చేయొచ్చు. డస్ట్ పట్టకోకుండా, పాతవి కనపడుకోకుండా బయటికి అన్ని విధాలుగా బాగా యూజ్ అవుతుంది. ఇలా వైర్ని అంతా కూడా ఇలా మిడిల్లో పెట్టేసి మొత్తం ఈ డ్రెస్సింగ్తో కవర్ చేసామంటే నీట్గా కవర్ అయిపోతుంది. కొంచెం పెద్ద మిక్సీ ఉన్న వాళ్ళు కొంచెం పెద్ద టీషర్ట్ తీసుకోవాలి, కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళు ఇలా తీసుకోవాలన్నమాట. సైజ్ని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇలా పెట్టుకున్నామంటే జిడ్డు కూడా పట్టుకోకుండా ఉంటుంది. వంట రూమ్లో పెట్టుకుంటే ఏదైనా జిడ్డు పడతా ఉంటుంది కదా. ఇలా కొన్ని మనం చేసుకున్నామంటే ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ప్రతి దానికి ఒకరిపైన డిపెండ్ అవ్వకోకుండా. ముఖ్యంగా కరెంటువి అలాంటివన్నీ కూడా హస్బెండ్స్ని, ఇంట్లో పెద్దవాళ్ళని, మగవాళ్ళని అడుగుతూ ఉంటాం. వాళ్ళు టైం ఉన్నప్పుడే చేస్తారు, టైం లేకపోతే పట్టించుకోరనమాట. అలాంటప్పుడు మనమే చేసుకోవచ్చు మన పనులన్నీ కూడా. ఇలా సింపుల్ సింపుల్ టిప్స్ అన్నీ ఫాలో అయ్యామంటే, వీడియో మీకు నచ్చినట్లయితే, ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా channel అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.